మేడారం అడవి తల్లీ బిడ్డల ఆత్మ గౌరవ ప్రతీక, ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగ అయిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర అత్యంత వైభవంగా ప్రారంభమైంది. జనవరి ముప్పై ఒకటి వరకు నాలుగు రోజుల పాటు ఈ జాతర సాగనుంది. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా వంటి పొరుగు రాష్ట్రాల నుంచి సుమారు మూడు కోట్ల మంది భక్తులు తరలివచ్చి సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకొని పరవశించిపోతారు. మరి వనదేవతలుగా కొలిచే సమ్మక్క సారలమ్మ ఎవరు? జంపన్నవాగు ప్రాముఖ్యత ఏమిటి? అసలు ఈ జాతరను ఇంత వైభవంగా ఎందుకు నిర్వహిస్తున్నారు? తెలుసుకుందాం, వచ్చేయండి. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధిక మంది భక్తులు వచ్చే రెండో అతిపెద్ద గిరిజన జాతర ఇదే. రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి నుంచి నాలుగు రోజుల పాటు తెలంగాణలోని ములుగు జిల్లాలో మేడారం అడవుల్లో జరుగుతుంది ఈ జాతర. ఈ క్రమంలో ఈ ఏడాది జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు జరగనుండగా ఇప్పటి నుండే ఎంతో మంది భక్తులు మేడారానికి తరలి వెళ్తున్నారు. ఇంకా నాలుగు రోజులు మాత్రం మహా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ అద్భుతమైన జాతరకి మూలమైన సమ్మక్క సారలక్కల గురించే, వాళ్ళ చరిత్ర గురించి కొంతమందికి మాత్రమే తెలుసు. ఇది దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం పదమూడవ శతాబ్దంలో మొదలైన కథ. అప్పట్లో కాకతీయ సామ్రాజ్యం విస్తరించి ఉండేది. ఆ సమయంలో కాకతీయ ప్రభువైన ప్రతాపరుద్రుడు రాజ్యాన్ని ఏలారు. కాకతీయ రాజ్యం చాలా విశాలమైనది, శక్తివంతమైనది. కాకతీయ సామ్రాజ్యానికి ఎన్నో చిన్న చిన్న సామంత రాజ్యాలు, గిరిజన ప్రాంతాలు ఉండేవి. వాటిల్లో ఒక ప్రాంతం పాలవాస. ఇప్పటి జగిత్యాల జిల్లాలో మేడారం దగ్గర ఉంది. ఈ ప్రాంతాన్ని కోయతెగకు చెందిన గిరిజన దొర మేడరాజు పరిపాలించారు. ఆయన ప్రజలు అడవుల్లో సహజంగా జీవిస్తూ చెట్లు, కొండలు, నదులు, జంతువులను దేవతలుగా ఆరాధిస్తూ జీవనం సాగించేవారు. వాళ్ళ జీవితం పూర్తిగా ప్రకృతితో కలిసిపోయి ఉండేది. అలా అడవి ఉత్పత్తులతో జీవనం సాగిస్తూ సంప్రదాయ ఆచారాలు, నృత్యాలు, సంగీతం ద్వారా తమ సంస్కృతిని కాపాడుకునేవాళ్లు ఆ ప్రజలు. అయితే ఒకరోజు మేడరాజు అడవిలో వేటకెళ్లినప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం ఆయనకు కనిపించింది. అక్కడ ఉన్న ఒక పెద్ద గుట్ట దగ్గర కేరింతలు కొడుతూ మంచి తేజస్సుతో ఒక చిన్న పసిపాప కూర్చొని ఉంది. ఇక ఆ చిన్నారి చుట్టూ పులులు, సింహాలు రక్షణగా తిరుగుతున్నాయి. దీంతో ఆ దృశ్యాన్ని చూసిన మేడరాజు ఆశ్చర్యంతో అక్కడికి పరిగెత్తుకుని వెళ్లి ఆ పాపని ఎత్తుకున్నాడు. దీంతో తనకి సంతానం లేకపోవటంతో కొండదేవర తల్లి తనకు, తన ప్రజలకు ఆశీర్వాదంగా పంపిన దివ్యమైన బిడ్డ అని భావించి ఆనందంతో ఆ పాపని తన గూడెంలోకి తీసుకొని వచ్చి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క అని పేరు పెట్టారు. ఇక ఆ రోజు నుంచి సమ్మక్క ఆ గూడెంలోనే పెరిగింది. ఆమె పెరిగే కొద్దీ ఆమెలో దివ్యత్వం అందరికీ తెలుస్తూ వచ్చింది. ఇక తన అసాధారణ శక్తులని అందరికీ చూపించింది. అంతేకాదు, గిరిజనులందరినీ తన సొంత పిల్లల్లా ప్రేమతో చూసుకునేది సమ్మక్క.
ఎవరికైనా జబ్బు వచ్చినా ఆమె చేతితో ఇచ్చే మూలికలు, ఆకులు, పసరులతో వెంటనే నయమవుతూ ఉండేది. ఇక సమ్మక్క మాటలు అందరి హృదయాలను ఆకర్షించేవి. ఆమె మాటలు అందరికీ ధైర్యం ఇచ్చేవి. ఆమె చూపులు నమ్మకం కలిగించేవి. అలా సమ్మక్క ప్రతి ఉనికి గిరిజనులకు ఆకాశ కిరణంలా మారిపోయింది. అయితే యవ్వనంలోకి వచ్చాక సమ్మక్క తన దేవరగుట్ట మీదే నివసించాలని చెప్పటంతో అందుకు మేడరాజు ఆమె మాటను గౌరవించి అక్కడ ఆమె అవసరాల కోసం ఒక బావి తవ్వాడు. అదే ఇప్పటికీ జలకం బావిగా భక్తులు పూజిస్తారు. ఆ బావి నీళ్లు ఎప్పుడూ స్వచ్ఛంగా ఔషధ గుణాలతో ఉంటాయని గిరిజన భక్తుల నమ్మకం. ఇక సమ్మక్క అక్కడి ప్రకృతితోనే ఉండేది. అలా కొన్నాళ్ల తర్వాత మేడరాజు తన మేనల్లుడైన మేడారం ప్రాంతాన్ని పాలించే పడిగిత్తరాజుకి సమ్మక్కని ఇచ్చి పెళ్లి చేశాడు. పడిగిద్దరాజు గొప్ప యోధుడు, న్యాయవంతుడు, ధైర్యవంతుడు. గిరిజనులందరినీ కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. వారికి ఎలాంటి కష్టం రానీయకుండా మేడారం ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఇక పెళ్లి తర్వాత సమ్మక్క పడిగిత్తరాజుల దాంపత్య జీవితం చాలా సంతోషంగా సాగుతూ ఉండగా వీరికి సారలమ్మ, జంపన్న, నాగులమ్మ అని ముగ్గురు పిల్లలు జన్మించారు. ఇక సారలమ్మ తల్లి సమ్మక్కలాగే అందం, తేజస్సు, దివ్యత్వంతో అద్భుతంగా ఉండేది. సారలమ్మ పెరిగి పెద్దయ్యాక ఆమెకు కొండాయి ప్రాంతానికి చెందిన గోవిందరాజుతో పెళ్లి జరిపించారు. గోవిందరాజు కూడా గొప్ప యోధుడు, గిరిజనులకు ఆదర్శప్రాయుడు. అలా అంతా సంతోషంగా సాగుతూ ఉండగా ఒక్కసారిగా మేడారం ప్రాంతంలో భయంకర కరువు వచ్చింది. పంటలు ఎండిపోయాయి. నదులు, వాగులు ఎండిపోయాయి. తాగటానికి నీళ్లు చుక్క కూడా లేకుండా పోయాయి. దీంతో పడిగిత్తరాజు కాకతీయులకు కప్పం చెల్లించలేకపోయాడు. ఇదే సమయంలో ప్రతాపరుద్రుడు రాజ్య విస్తరణ కోసం పాలవానపై దండెత్తాడు. ఈ క్రమంలో కాకతీయ సైన్యం ధాటికి తట్టుకోలేకపోయిన మేడరాజు తప్పించుకుని పడిగిద్దరాజు దగ్గరకు వెళ్ళాడు. ఒకవైపు తమకి కప్పం కట్టలేకపోవటం, మరోవైపు మేడరాజుకి ఆశ్రయం కల్పించటంతో పాటు కోయ గిరిజనులలో కాకతీయుల సార్వభౌమానికి వ్యతిరేకంగా విప్లవ భావాలు నూరుపోసి రాజ్యాధికారాన్ని దక్కిస్తున్నారనే కారణంతో పడిగిత్తరాజుపై కోపంతో రగిలిపోయిన ప్రతాపరుద్రుడు అతడిని ఎలాగైనా సరే అణిచివేయాలని భావించి తన మంత్రి యుగంధరుడితో కలిసి భారీ సైన్యంతో మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంపై దాడి చేశాడు. కాకతీయ సైన్యం దాడి గురించి తెలుసుకున్న సమ్మక్క, పడిగిద్దరాజు, సారలమ్మ, గోవిందరాజు, జంపన్న గిరిజన తెగలన్నిటినీ ఏకతాటిపైకి తెస్తారు. గుర్రాలు, ఏనుగులు, ఆయుధాలతో కూడిన రాజ సైన్యానికి ఎదురుగా గిరిజనుల వద్ద ఉన్నవి కేవలం సంప్రదాయ ఆయుధాలు, ధైర్యం, స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే. ఇది గెరిల్లా యుద్ధం.
అడవే వారి కోట, చెట్లే వారి కవచాలు. మెరికల్లాంటి గిరిజన సైన్యం ఉన్నప్పటికీ కాకతీయ సైన్యాన్ని తట్టుకోలేకపోయారు. కాకతీయ సేనల ధాటికి తట్టుకోలేక మేడరాజు, పడిగిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజులు యుద్ధంలో మరణించారు. వారి మరణవార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక అక్కడి సంపెంగవాగులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పటి నుంచి సంపెంగవాగును జంపన్నవాగుగా పిలుస్తున్నారని చరిత్రకారులు చెబుతారు. తన కుటుంబం, తన ప్రజలు ఒక్కొక్కరిగా ప్రాణాలు కోల్పోయిన దృశ్యాన్ని చూసిన సమ్మక్క అపరకాళిలా మారుతుంది. యుద్ధభూమిలో చెలరేగి కాకతీయ సైన్యాన్ని చీల్చి చెండాడుతుంది. ఆమె ధైర్యానికి భయపడ్డ ప్రతాపరుద్రుడు వెనక నుంచి వెన్నుపోటు పొడిపిస్తాడు. తీవ్రంగా గాయపడిన సమ్మక్క రక్తధారలతో యుద్ధభూమిని విడిచి చిలుకల గుట్టవైపు వెళ్తూ మధ్యలోనే అదృశ్యమైపోతుంది. ఆమెను వెతుకుతూ వచ్చిన గిరిజనులకు నెమలినార చెట్టు కింద పుట్ట దగ్గర పసుపు కుంకుమల భరిణె కనిపిస్తోంది. అప్పుడే ఆకాశవాణి వినిపిస్తుంది. నేను మీ మధ్యే ఉంటాను, మీరు నన్ను పిలిచినప్పుడల్లా వస్తాను అని వినిపిస్తుంది. అలా సమ్మక్క శరీరంగా కాకుండా వనదేవతగా గిరిజనుల హృదయాల్లో స్థిరపడిపోయింది. ఆ రాత్రి ప్రతాపరుద్రుడికి కాకతీయుల ఆరాధ్య దేవత కలలో కనిపించి నిరపరాధ అడవి బిడ్డలను హింసించటాన్ని తీవ్రంగా మందలిస్తుంది. సమ్మక్కే దైవ స్వరూపంలో మాట్లాడిందని భావించిన ప్రతాపరుద్రుడు భయంతో మేడారానికి వచ్చి గిరిజనులకు క్షమాపణ చెబుతాడు. మేడారం ప్రాంతాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటిస్తాడు. సమ్మక్క త్యాగాన్ని గుర్తుగా చేసుకుని గిరిజనులు మాఘశుద్ధ పౌర్ణమి రోజున ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతర నిర్వహించడం ప్రారంభించారు. అప్పటి నుంచే నేటికి ప్రతి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున మేడారంలో ఈ మహాజాతర జరుగుతుంది. నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనేక సంప్రదాయాలు పాటిస్తారు. మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజున చిలకలగుట్టలోని కుంకుమ భరణ రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఈ దేవతలను గద్దెలపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. మూడవ రోజున అమ్మవార్లు సమ్మక్క, సారక్క ఇద్దరూ గద్దెలపై కొలువుతీరి భక్తులకు దర్శనమిస్తారు. నాలుగో రోజు సాయంత్రం వారికి ఆవాహన పలికి తిరిగి వనప్రవేశం చేయిస్తారు. ఈ పూజలను వంశపారంపర్యంగా గిరిజన పూజారులే నిర్వహిస్తారు. అమ్మవార్లకు బంగారంగా బెల్లాన్ని సమర్పించుకోవటం ఇక్కడి ప్రత్యేక ఆచారం. సాధారణంగా బెల్లం అంటే తీపి పదార్థం. కానీ మేడారంలో మాత్రం అది ధనానికి ప్రతీక కాదు, భక్తికి ప్రతీక. తల్లి సారలమ్మకు భక్తులు సమర్పించే బెల్లాన్ని ఇక్కడ బంగారంతో సమానంగా భావిస్తారు. దీనికి ప్రధాన కారణం తల్లి సారలమ్మ భక్తి విలువను మాత్రమే చూస్తుంది, ధన విలువను కాదు అన్న విశ్వాసం. గిరిజనుల జీవన విధానం ప్రకృతి ఆధారితం.
వారికి బంగారం, వెండి లాంటి విలువైన లోహాలు అందుబాటులో ఉండేవి కాదు. కానీ తమ శ్రమతో తయారైన బెల్లం మాత్రం వారికి అమూల్యమైనది. అందుకే తమ శ్రమ ఫలాన్ని తల్లికి అర్పించటం నిజమైన బంగారం అర్పించినట్టే అనే భావన బలంగా నాటుకుపోయింది. అంతేకాకుండా సమ్మక్క సారలమ్మలు ధర్మం కోసం పోరాడిన వీర వనితలు. రాజ్యాధికారాన్ని, సంపదను ఆశించలేదు. ప్రజల కష్టాలు, వారి నిజమైన భక్తి మాత్రమే వారికి ముఖ్యం. అందుకే నగలు కాదు, నోట్లు కాదు, విలువైన వస్తువులు కాదు, శుద్ధ మనసుతో సమర్పించిన బెల్లమే తల్లికి బంగారమైంది. దీని వెనుక మరో కథ కూడా ఉంది. ఆదివాసీలు ఒకప్పుడు బెల్లం చాలా ఖరీదైన వస్తువుగా భావించేవారు. అందుకే దీన్నే బంగారంగా వనదేవతలకు సమర్పిస్తుండేవారు. ఇక సమ్మక్క భర్త పేరు పగిడిద్దరాజు. అతని పేరులో పగిడి అంటే బంగారం అనే అర్థం ఉందని వారి నమ్మకం. అందుకే ఇక్కడ బెల్లానికి బంగారం అనే పేరు వచ్చిందని చెబుతుంటారు. ఈ జాతర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాల నుంచి కులమతాలకు అతీతంగా కోట్లాది మంది భక్తులను ఆకర్షిస్తూ సమ్మక్క సారక్కల త్యాగాలను, గిరిజన సంస్కృతిని సజీవంగా నిలబెడుతోంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు కేంద్రం నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. ఈ దట్టమైన అడవులు, కొండల మధ్యనే సమ్మక్క సారలమ్మలు కొలువై ఉన్నారు. నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తోంది.